Welcome to my channel Koustubham. మనకు మంచి చెప్పేవాళ్ళు దొరకటం మన అదృష్టం. కానీ ఆ మంచిని అందుకోలేకపోవడం మన దురదృష్టం. నిజమే. గెలిచి చూపించు, నీ కోసం కాదు, నిన్ను అవమానించిన వారి కోసం కాదు, నిన్ను నమ్ముకున్న వారి కోసం. నీ జీవితంలో గెలుపు అనేది నీవు పెట్టే సమర్థత మీదే ఆధారపడి ఉంటుంది. మన తల్లిదండ్రులు అంతగా ధనవంతులు కాకపోయినా వారు మనకు ఎంతో అందమైన పరిపూర్ణమైన జీవితమును ఇచ్చినందుకు వారి కృషిని అభినందించవలసినది. వారి త్యాగమును గుర్తుంచుకోవాలి. అవునా? ఒక మంచి క్షమాపణ మూడు భాగములుగా ఉంటుంది. నేను క్షమాపణ అడుగుతున్నాను, నన్ను క్షమించండి. 2, ఇది నా వలన జరిగిన పొరపాటే. 3, నేను ఏమి చేయుట వలన ఈ నా పొరపాటును సర్దిద్దుకోగలను అని. కానీ చాలా మంది ఈ మూడో విషయమును మర్చిపోతారు. మనము అంటే ఇష్టము లేదు అని ఎవ్వరూ చెప్పరు. అర్థం చేసుకుని మనమే దూరంగా ఉండాలి. వీలు లేని చోట ఉండవద్దు. జీవితము అంటేనే ఎన్నో ఆటుపోట్లతో ఉంటుంది. కానీ ఇవి ఎప్పటికీ అలా ఉండిపోవు. వాటిని ధైర్యముగా ఎదుర్కొంటూ నీ జీవితాన్ని సంతోషముగా గడుపు. ఆలోచించు. Thanks for watching. Like, share and subscribe my channel.